Dear students and parents, welcome to Doctor T C S Career Guidance. Students and parents, గత వీడియోలో మనం వచ్చేసి సో ఐఐటీలకు సంబంధించినటువంటి ఫీజెస్ వివరాలు అనేది తెలుసుకున్నాం. సో ఈ వీడియోలో మనం వచ్చేసి ఎన్ఐటీలకు సంబంధించినటువంటి ఫీజెస్ యొక్క వివరాలు మనం మాట్లాడబోతున్నాం అనమాట. ఎన్ఐటీలు కొంత డిఫరెంట్ ఐఐటీలతో, త్రిబుల్ ఐటీలతో, జిఎఫ్ఐటీలతో పోల్చినప్పుడు కాబట్టి వీడియోని పూర్తిగా చూడండి. ఈ వీడియో మీకు ఏమాత్రం నచ్చినా ఒక క్షణం ఆగి లైక్, హైప్ ఇవ్వండి. అండ్ మన వాట్సాప్ గ్రూపు, అదేవిధంగా టెలిగ్రామ్ గ్రూప్ అనేది డిస్క్రిప్షన్లో ఉంది. ఇటువంటి వీడియోస్ అన్నీ అక్కడ పోస్ట్ చేస్తూ ఉంటాను కాబట్టి మీరు ఆ గ్రూప్లో ఉన్నట్లయితే మీరు హ్యాపీగా సాయంత్రం పూట ఎప్పుడైనా వచ్చినప్పుడు ఆ వీడియోస్ చూసుకుని ఇటువంటి అన్ని సమాచారాలు తెలుసుకోవచ్చు అనమాట. ఆల్రెడీ మనం ఐఐటీల ఫీజుల గురించి మాట్లాడాము, ఈరోజు ఎన్ఐటీల యొక్క ఫీజు గురించి మాట్లాడబోతున్నాం అనమాట. దీనికంటే ముందుగా అతి ఇంపార్టెంట్ టాపిక్ ఎవ్రీ వీడియోలో చెప్తూ ఉంటాను, ఎందుకంటే ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఈ రోజున ఒక కెరియర్ సెలెక్ట్ చేసుకోవడం అంటే అంత ఈజీ కాదు. మీ బాబు కానీ మీ పాప కానీ వీడి బ్రెయిన్లో ఏముంది, డాక్టర్ ఉన్నాడా, ఇంజనీర్ ఉన్నాడా, యాక్టర్ ఉన్నాడా, ఐఐటిఎన్ ఉన్నాడా, ఐపీఎస్ ఉన్నాడా, ఐఏఎస్ ఉన్నాడా, ఇవన్నీ తెలుసుకోవడం అనేది అంత ఈజీ కాదనమాట. వాళ్ళ స్కిల్ ఎక్కడుంది, వాళ్ళ ఇంట్రెస్ట్ ఎక్కడుంది, ఇవన్నీ తెలుసుకొని వారికి ఎటువంటి కెరియర్ సూటబుల్ అవుతుంది అనేది artificial intelligence and machine learning A I skill test ద్వారా మేము చెప్పడం జరుగుతూ ఉంది. సో ఒక ఆల్ ఇండియా టాపర్ కూడా మన ఎగ్జామ్ రాసి సో తను ప్రూవ్ చేసుకున్నమాట. అదేవిధంగా సిబిఎస్ఈ స్టేట్ టాపర్ కూడా తను టెన్త్ క్లాస్లో ఉన్నప్పుడే సో తన గురించి నాకు తెలియపోయినప్పటికీ కూడా ఈ అబ్బాయికి ఐఐటి వస్తుందని చెప్పాను. అంత పవర్ఫుల్ టెస్ట్ కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్నటువంటి పేరెంట్స్ ఈ వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టండి. దీనికి ఫీజు ఎక్కువేమి ఉండదు, కేవలం రెండు వేలే. ఎయిత్ క్లాస్ నుంచి ఎబోవ్ స్టూడెంట్స్, ముఖ్యంగా ఐఐటి ఫౌండేషన్లో ఉన్న పేరెంట్స్ అయితే మీరు క్రాస్ వెరిఫై చేసుకోవచ్చు అనమాట. ఇతనికి ఐఐటి వస్తుందా రాదా, ఎన్ఐటి జేఈ మెయిన్స్ వరకు ఆగిపోతుందా, ఎక్కడ తను ఇంప్రూవ్ కావాలి అనేటువంటి అన్ని విషయాలు కూడా ఈ టెస్ట్ ద్వారా తెలుస్తాయి. కాబట్టి మీ తెలుగు పేరెంట్స్ అందరికి కూడా నేను మన్నవించేది ఏంటంటే, లక్ష లక్షల ఫీజులు పోసి మీరు స్కూళ్ళల్లో కాలేజీలలో వేస్ట్ చేసే ముందు, లేకపోతే వేస్ట్ కాదు అది పనికొచ్చేదే, క్షమించాలి. కాకపోతే దానికి మనకు ప్రతిఫలంగా తిరిగి వస్తుందా లేదా అని కూడా మనం చూసుకోవాలన్నమాట. ఎందుకంటే మన తెలుగు పేరెంట్స్, మన తెలుగు జాతి చదువుకి ఇచ్చినది ఇంపార్టెంట్ ఎవరి ప్రపంచంలో. బట్ మన అమౌంట్ మనం ఏది పెడుతున్నామో దానికి సార్థకత వస్తుందా లేదా, ఎందుకంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి సిబిఎస్ఈ స్టూడెంట్స్ ఎంతోమంది రాశారు. మ్యాక్సిమం నెంబర్ ఆఫ్ స్టూడెంట్స్ మ్యాథ్స్లో వీక్ ఉంటున్నారు అనమాట. సిబిఎస్ఈ ఒక్క న్యాచురల్గా ఎవరైతే టాలెంట్ ఉందో వాళ్ళు తప్ప మిగతా మ్యాక్సిమం సిబిఎస్ఈ స్టూడెంట్ అయితే మ్యాథ్స్ చాలా వీక్ ఉంటున్నారు అనమాట. అందుకనే నేను చెప్తున్నా, ఇలాంటి విషయాలన్నీ కూడా మీకు మీరు నాతో మాట్లాడినప్పుడు తెలుస్తుంది అనమాట. అలానే రేపు జేఈ మెయిన్స్ కావచ్చు, ఇతర ఎంట్రన్స్ ఎగ్జామ్స్ కావచ్చు, ఇక్కడ కనబడుతున్నటువంటి కొన్ని ఫోటోలు మాత్రమే. ఇవన్నీ కూడా గత కొన్ని సంవత్సరాలుగా వేలాది మంది స్టూడెంట్స్ మనం గైడ్ చేసి వేరే ఇన్స్టిట్యూషన్లో పెట్టమని జరిగింది. మీకు కూడా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే మా సలహా సూచనల ద్వారా మీరు ఈ వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టి మెంటర్షిప్ తీసుకొని మీ యొక్క ఇంజనీరింగ్ జర్నీని సాఫీగా కొనసాగించవచ్చు అనమాట. ఇక మనం వీడియోలోకి వెళ్ళినట్లయితే రిజర్వేషన్ అనేది ఎలా ఉంటుంది, బట్ ఇక్కడ ఇది ఒక రిజర్వేషన్ డిఫరెంట్ అనమాట. ఏంటి ఎన్ఐటీలో డిఫరెంట్ అంటే హోమ్ స్టేట్ కోటా.
other state quota, fifty fifty ఉంటుందన్నమాట. ఐఐటిలో అలా ఉండదు, ట్రిపుల్ ఐటీస్లో అలా ఉండదు, కొన్ని జిఎఫ్టీస్లో హోమ్ స్టేట్ కోటా ఉంటుంది. బట్ ఒక ఎన్ఐటీలో మాత్రమే మనకి ఇక్కడ హోమ్ స్టేట్ ఉంటుంది, అదర్ స్టేట్ ఉంటుంది. మరి ఎవరు హోమ్ స్టేట్ కిందకు వస్తారు? ఎవరైతే ఇంటర్మీడియట్ ఏ స్టేట్ బోర్డు ద్వారా రాస్తారో వాళ్ళది అది హోమ్ స్టేటు. నువ్వు టెన్త్ క్లాస్ వరకు ఆంధ్రాలో చదివినా ఇంటర్మీడియట్ హైదరాబాద్లో చదివితే నీ ఓన్ స్టేటు తెలంగాణనే. నువ్వు టెన్త్ క్లాస్ వరకు తెలంగాణ చదివి ఇంటర్మీడియట్ విజయవాడలో చదివితే నీ హోమ్ స్టేటు ఆంధ్రానే, అది గుర్తుపెట్టుకోండి. కాబట్టి నీకు హోమ్ స్టేట్లో ఫిఫ్టీ పర్సెంట్, అదర్ స్టేట్లో ఫిఫ్టీ పర్సెంట్ ఉంటాయన్నమాట. ఓకేనా? ఇంకా జనరల్గా మీకు ఈడబ్ల్యూఎస్ ఒక ten percent, O B C twenty seven, S C fifteen, S T seven point five, వీటన్నిటిలోంచి మళ్ళీ వీళ్ళకి ఒక ఫైవ్ పర్సెంట్ ఇస్తారు అన్నమాట. ఇది రిజర్వేషన్ క్రైటీరియా, ఎన్ఐటీలకి సంబంధించినటువంటి రిజర్వేషన్ క్రైటీరియా. మరి ఎంత ఉంటుంది సార్ ఫీజు ఎన్ఐటీలో అనుకున్నట్లయితే, ఇంకా కొంచెం క్లియర్ కట్గా మీకు I I Ts twenty three, N I Ts thirty two, triple I C twenty six ఉన్నాయి, జిఎఫ్టీఎస్ ఒక ఫార్టీ సెవెన్ అనమాట. లాస్ట్ ఇయర్ పెరిగాయి జిఎఫ్టీఎస్. వీటన్నిటి గురించి మీకు వీడియోస్ కావాలనుకున్నట్లయితే మరి ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ ఎంకరేజ్ చేస్తే చాలా కష్టం, మరి అవన్నీ చేయాలంటే మామూలుగా ఉండదు. కాబట్టి మీరు చేయండి, ఛానల్ ఎంకరేజ్ చేయండి, ఖచ్చితంగా మీకోసం కష్టపడి అన్నీ చేద్దాం. ఓకేనా? సరే, ఫీజులు చూద్దాం ఇప్పుడు. ఇవ్వండి మనకున్నటువంటి టోటల్గా ఎన్ఐటీస్. ఏ ఎన్ఐటీస్ కొంత ఈ ఎన్ఐటీస్లో మీరు చేరాలంటే మాత్రం కొంత వెళ్ళొచ్చు, బట్ చూడాలి, స్టూడెంట్ క్యాలిబర్ని బట్టి వెళ్ళాలన్నమాట. మన ఆంధ్రప్రదేశ్ని అందరూ ఎన్ఐటి కేటగిరీ త్రీ అంటారు, చాలా ఇంప్రూవ్ అవుతూ ఉంది. ఇక్కడ నేను ఢిల్లీని కూడా తీసుకొచ్చి కేటగిరీ వన్లో పెట్టా. ఇక్కడ చూసుకోండి, ఢిల్లీని కూడా వన్లో పెట్టా అనమాట. ఎందుకంటే ప్లేస్ అడ్వాంటేజ్. ఈ మన ఎన్ఐటి ఆంధ్రప్రదేశ్ కూడా వైజాగ్లోనో విజయవాడలోనో ఉంటే ఇంకా బాగుండేది, త్వరగా ఇంకా ఎక్కువ డెవలప్ అయ్యేది అనమాట. అసలు ఇప్పుడు కూడా చాలా మంచిగా ఉంది, నా ఫ్రెండ్స్ వర్క్ చేస్తున్నారు అక్కడ. సో ఇక్కడ ఇవి category one, category two, category three. ఇక్కడ ఫీజు ఎంత ఉంటుంది ఇక్కడ చూసుకోండి అనమాట. పర్ సెమిస్టర్ ఫీజు మాత్రమే, అది కూడా మీకు ట్యూషన్ ఫీజు మాత్రమే ఇచ్చా. ఎన్ఐటి తిరుచి, ఎన్ఐటి సూరత్కల్, రూర్కెలా ఇవన్నీ కూడా ఎన్ఐటి ఢిల్లీ వరకు టాప్ ఎన్ఐటీస్ అనమాట. ఇక్కడ మీకు ఎన్ఐటి తిరుచిలో అరవై రెండు వేల ఐదు వందలు సెమిస్టర్ ఫీజు, ఎన్ఐటి కర్ణాటక సూరత్కల్లో మాత్రం ఎక్కువ ఉందండి, తొంభై ఆరు వేలు ఉందన్నమాట. మిగతా అన్నీ కూడా దాదాపు అరవై రెండు వేల ఐదు వందలు మాత్రమే ఉన్నాయి. ఒక క్యాలికట్లో కొంత డిఫరెంట్ ఉంది, కొంచెం ఇన్కమ్ సర్టిఫికేట్ ఎవరి ఫ్యామిలీ ఇన్కమ్ ఉంటే ఫీజు రాయితీ అనేది ఉంటుందన్నమాట, అదొకటి ఉంది అక్కడ. ఇది కేటగిరీ వన్కి సంబంధించినటువంటి ఫీజెస్ యొక్క వివరాలు. కేటగిరీ టూ చూసుకున్నట్లయితే, అంటే సెకండ్ జనరేషన్ చూసుకున్నట్లయితే ఎన్ఐటి జలంధర్ నుంచి సిల్చార్, మేఘాలయ, పాట్నా, శ్రీనగర్, భోపాల్, అగర్తల, గోవా, జంషెడ్పూర్, షిబ్పూర్, ఆంధ్రప్రదేశ్ అనమాట. ఇక్కడ కూడా మీరు తీసుకున్నా కానీ మన ఆంధ్రప్రదేశ్లో అయితే అరవై రెండు వేల ఐదు వందలు ఉంది. మ్యాక్సిమం కూడా ఎక్కడైనా కానీ సెమిస్టర్ ట్యూషన్ ఫీజు ఇది అరవై రెండు వేల ఐదు వందలు ఉంది. ఇంకా లాస్ట్ వాటిలలో కూడా దాదాపు అరుణాచల్ ప్రదేశ్, సిక్కిం, మిజోరాం వీటిలలో కూడా మీకు ట్యూషన్ ఫీజు అనేది సో సెవెంటీ సెవెన్ వీటిల్లో ఎక్కువ ఉందండి. ఇక్కడ చూడండి అమీర్పూర్లో ఎయిటీ ఫైవ్ థౌజండ్ ఉందన్నమాట. ఇట్లా కొంత ట్యూషన్ ఫీజు అనేది వేలల్లో మాత్రం వేరియేషన్ ఉంటుందన్నమాట. మీకు మొత్తం ఎంత ఖర్చు అవుతుంది అనేది ఒక కాలేజ్ తీసుకుందాం. ఇక్కడ ఎన్ఐటి సూరత్కల్ తీసుకున్నాను నేను. ఇక్కడ మీకు ఎన్ఐటి సూరత్కల్ సీట్ వచ్చింది అనుకుందాం. సో ఇక్కడ వన్ టైం ఫీజు అనేది కట్టాలి ఆరు వేల మూడు వందల తొంభై. వన్ టైం ఫీజు ఇంకొకటి ఏదో ఉంది, ఇది తొమ్మిది వేల తొమ్మిది వందలు కట్టాలి. నెక్స్ట్ వచ్చేసి మీకు ట్యూషన్ ఫీజు పర్ సెమిస్టర్ అరవై రెండు వేల ఐదు వందలు, అదర్ ఫీజు పర్ సెమిస్టర్ రెండు వేల ఐదు వందల అరవై. మొత్తం యాన్యువల్ ఫీజు వచ్చేసి ఒక పదిహేను వేల నాలుగు వందల ముప్పై అనమాట. సో మొత్తంగా మీకు ఫస్ట్ ఇయర్లో అయితే మీకు ఒక సెమిస్టర్లో తొంభై ఆరు వేలు కట్టాల్సి వస్తుంది. ఇది మీకు హాస్టల్ అండ్ మెస్ ఫీజు అనమాట. ఇక్కడ మీరు తీసుకున్నట్లయితే వన్ టైం ఫీజు ఒక థౌజండ్ ఉంది, hostel charges per semester eight thousand four hundred ఉంది, other fees per semester eleven thousand seven hundred ఉంది, యాన్యువల్ ఫీజు ఒక five twenty, mess advance fee వచ్చేసి సెమిస్టర్కి ఇరవై రెండు వేలు కట్టాలి. టోటల్గా మీరు హాస్టల్లో ఉండి తినాలంటే నలభై మూడు వేలు కట్టాల్సి ఉంది. అంటే దాదాపు ఇక్కడ ఒక లక్ష అనుకోవచ్చు, అక్కడ ఒక నలభై మూడు వేలు అనుకోవచ్చు అనమాట. దాదాపు మీకు వచ్చేసి వన్ ల్యాక్ ఫార్టీ థౌజండ్ చిల్లర అవుతుంది అనమాట. ఒక ఎన్ఐటిలో ఒక సెమిస్టర్కి వన్ ల్యాక్ ఫార్టీ థౌజండ్ వరకు అవుతాం. అదే ఐఐటి తీసుకున్నట్లయితే వన్ ల్యాక్ సిక్స్టీ థౌజండ్ వరకు అవుతా ఉందన్నమాట. కొంత డిఫరెన్స్ మాత్రమే ఉంటుంది ఎన్ఐటీలకి ఐఐటీలకి. సో ఇది మీకు వస్తే కట్టొచ్చు, పెద్ద మ్యాటర్ ఏం కాదు. పేరెంట్స్ అన్నీ అమ్మేసి కూడా కట్టేస్తారు మీరు చదవాలి కానీ. ఇది వచ్చేసి మనకి ఇక్కడ ఎస్సీ ఎస్టీ స్టూడెంట్స్ మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఫీజు రాయితీ ఉంటుంది. వాళ్ళ పేరెంట్స్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ అయినా ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకు కూడా హండ్రెడ్ పర్సెంట్ ఫీజు రాయితీ ఉంటుంది. అండ్ ఎవరైతే ఇన్కమ్ కొంత వన్ ల్యాక్ బిలో ఉండి అదర్ ఎవరైతే ఉన్నారో జనరల్ ఓబీసీ అండ్ వాళ్ళు ఉంటారు కదా, general and O B C students, E W S ఉన్న వాళ్ళు, వాళ్ళకు కూడా మనకి ఫీజు అనేది రాయితీ ఉంటుంది. And one lakh to five lakhs income certificate మీరు ప్రొడ్యూస్ చేస్తే మీ ఫీజు కూడా టూ బై థర్డ్ ఉంటుంది అనమాట. ఇవన్నీ మీరు అప్లై చేసుకోవాలి. అక్కడికి వెళ్ళిన తర్వాత, కాలేజీకి వెళ్ళిన తర్వాత ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా ఎవ్రీ ఇయర్ తీయాలండి మీరు. ఇది మన కాలేజీలో లోకల్ కాలేజీలో లాగా ఉండదు ఇక్కడ. Every year income certificate produce చేస్తూనే ఉండాలి. అప్పుడు మాత్రమే మీకు ట్యూషన్ ఫీజు కాదు, స్కాలర్షిప్ ఉంది కదా వేరేది, అవి కంటిన్యూ అవుతూ ఉంటాయి. ఇక్కడ కూడా మీరు ఎవ్రీ ఇయర్ సబ్మిట్ చేస్తూ ఉండాల్సి ఉంటుంది స్కాలర్షిప్ రావాలంటే. సో ఇదే అండి మన ఎన్ఐటికి సంబంధించినటువంటి ఫీజెస్ వివరాలు. ఓకే, సో ఫీజెస్ గురించి ఎక్కువ వర్రీ కాకండి స్టూడెంట్స్, అది పేరెంట్స్ చూసుకుంటారు. మీరు మంచిగా చదువుకుంటే చాలు వాళ్ళకి. ఇది మన వాట్సాప్ నెంబరు, ఈ నెంబర్కి మెసేజ్ పెట్టి జేఈ మెయిన్స్ కౌన్సిలింగ్ అంటే జోసా కౌన్సిలింగ్, సీసాప్ కౌన్సిలింగ్ మీరు గైడెన్స్ కావాలనుకున్నా, ఇతరత్ర ఎంట్రన్స్ ఎగ్జామ్స్ యొక్క గైడెన్స్ కావాలనుకున్నా మెంటర్షిప్ ప్రోగ్రామ్ అనేది ఇవ్వటం అనేది జరుగుతూ ఉంది. మీరు అన్నింటిలో జాయిన్ అయ్యి మీరు మీ యొక్క ఏదైతే ఈ జర్నీ ఉందో ఇంజనీరింగ్ జాయిన్ కావాలి అనుకునే జర్నీని, ఎందుకంటే చాలామంది పేరెంట్స్ స్టూడెంట్స్కి తెలియదు అనమాట. మా బాబు పాప ఐఐటీలో జాయిన్ అవుతున్నప్పుడు నాకే సగం తెలియదు, ఇప్పుడు చాలా రోజుల క్రితం అనమాట. తన దాకా వస్తే తెలియదు.
కాబట్టి మీకు ఒక విచిత్రం ఏంటంటే ఒక ఎన్ఐటి ప్రొఫెసరే ఆయన ఫ్రెండ్ బాబుని నాకు ఉపచెప్పాడు అనమాట, బాబు నువ్వే చూసుకో ఇతను అని చెప్పేసి. అట్లా ఉంటాయి కొన్ని. సో కాబట్టి మీకు కూడా మీకు కన్ఫ్యూజన్స్ ఉన్నాయి ఉన్నా కానీ కొంత ఫీజు మాత్రమే తీసుకుంటున్నాను, అందరికంటే తక్కువే ఛార్జ్ చేస్తున్నాను, ఎందుకంటే నాకు తెలుసు కాబట్టి ఎకనామికల్ బాధలు. కాబట్టి మీరు ఈ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ పెట్టి మరిన్ని వివరాలు తెలుసుకొని సో మీ యొక్క జర్నీని సాఫీగా ముగిస్తానని కోరుకుంటూ ఈ వీడియో నచ్చిందనుకుంటూ నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. Have a nice day. All the best for your bright future.